పూచే. హాయ్ అండి. Hi hi hi. Hi hi. అందరికీ హాయ్. డిన్నర్ చేసిండ్రా? ఏం చేస్తున్నారు? కింద మెసేజ్ పెట్టండి నాకు. Welcome to my live. పూచేవి పువ్వులడిగా.
Hi Sasikumar, hi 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 Sasi, తిన్నావా? హాయ్ హాయ్ అందరికీ హాయ్ హాయ్ అందరికీ. డిన్నర్ చేసిండ్రా? ఏం చేస్తున్నారు? గణేష్ నిమజ్జనం అయిపోయిందా? బిజీ ఉన్నారా లేకపోతే ఖాళీ ఉన్నారా? మెసేజ్ పెట్టండి నాకు, చాటింగ్ చేయండి నాతో. కొత్తగా వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Live. Hi hi hi. ఏదో ఒక రాగం పిలిచింది వేళ నాలో. తిన్నా తిన్నా శశి, నేను తిన్నాను. ఏంటి నిమజ్జనం అయిపోయిందా? ఎక్కడున్నారు? నిమజ్జనం అయిపోయిందా? మీరు మంచి సింగర్లా ఉన్నారా అన్న? అవునవును, మంచి సింగరే. విన్నావా నా సాంగ్ శశి? నేను రియల్గా ఒక సాంగ్ పాడాను, విన్నావా? చల్లనైన ఓ ప్రేమ చందమామల రామ ఇదిలో ఊయలుగుమా హాయి రాగుమా వే కలల చిరునామా ప్రేమ స్వాతి చినుకుల. షార్ట్ వీడియోలో మంచిగా చెయ్యి బ్రదర్, వ్యూస్ రావడం లేదు. అవునవును, చేస్తున్నా కానీ రావటం లేదు, ఏం చేద్దాం? ట్రై చేస్తున్నా నా వంతు సహాయం. ఏం సాంగ్ పాడారు? నువ్వు ఛానల్కి వెళ్ళి చూడు, ఒక సాంగ్ రెండు మూడు సాంగ్స్ పాడినా, ఓన్గా పాడినా. శశి ఎక్కడ మీది?
హాయ్ హాయ్ అందరికీ హాయ్. గణేష్ నిమజ్జనం అయిపోయిందా? ఏం చేస్తున్నారు? తిన్నారా? శశి నెల్లూరు అన్నయ్య. Okay okay, Andhra Andhra Pradesh. Ganesh నిమజ్జనం అయిపోయిందా శశి?
పాడి ఈ పాట మింటికి కంటిని నేనై, కంటల మంటను నేనై, మంటల మాటున వెన్నెల నేనై, వెన్నెల.
అయిపోయిందా? ఓకే ఓకే, అయిపోయింది బ్రదర్. మూడవ రోజు. ఓకే.
ఒంటరినై ప్రతి నిమిషం కంటున్నాను నిరంతరం, కలల్ని కథల్ని పాటల్ని మాటల్ని రంగుల్ని రంగవల్లుల్ని కాంతి కన్యల్ని ఆడపిల్లల్ని. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాది, సన్యాసం శూన్యం సారే.
ఛానల్కి సబ్స్క్రైబర్ ఎంతమంది చూడు, అందులో వచ్చారుగా ఫైవ్ హండ్రెడ్ ఎబో అయిండ్రు శశి.
మింటికి కంటిని నేనై, కంటల మంటను నేనై, అంటల మాటున వెన్నెల నేనై, వెన్నెల భూతల మంటను నేనై, కవినై శశినై దివమై నిశినై నాతో నేను అనుగణిస్తూ నాతో నేనే భ్రమిస్తూ.
హాయ్ అందరికీ హాయ్.
అలా కోవెల్లో దీపం తొలిగింటి కాంతెరా కాంతెరా.
నా అందరికీ హాయ్ హాయ్.
నా ఎదలో ఊయలూగుతూందిరా ఊగుతూందిరా కోవెల్లో.
కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేసుకోవడం మర్చిపోని మర్చిపోకండి. నా నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబర్ ఎంతమంది, ఫైవ్ ఫిఫ్టీ ఎంతో అన్నారు కదా శశి, చూడు దాంట్లో కనిపిస్తారు ఫైవ్ ఫిఫ్టీ.
तुमको देखा तो है मेरा. పాటల పల్లకిలోన చిగురాకుల సవ్వడిలోన నిరంతరం వసంతమే సంగీతం. గగనాంటి జీవితాన నిజమైన హాయి రాగం, వెన్నెల్లోన నాననే పొంగే సంగీతం.
చేస్తే మీకు మనీ వస్తుందా బ్రదర్? ఏ ఏం రాదు, వ్యూస్ రావాలి బ్రదర్ శశి, సబ్స్క్రైబర్లు పెరగాలి. ఒక్కొక్క వీడియోకి వన్ మిలియన్ టూ మిలియన్ సబ్స్క్రైబర్లు రావాలి, one million two millions views రావాలి. వచ్చినప్పుడు డబ్బులు వస్తాయి. ఈ ఒక్కరు ఇద్దరు వ్యూస్ వస్తాయి, ఏమొస్తాయి? ఏం రావు. పెంచుకోవడానికి కోసం లైవ్ చేయడం తప్ప ఏముండదు.
సరసస్వర సుర సరీగమనమౌ సామవేగ సారమిది నీ పాడిన జీవన గీతం, నీ జీవితం విరంచినై విరసించి తిని ఈ కమలం.
Thank you so much. ఎవరో సబ్స్క్రైబ్ లైక్ చేసిండ్రు, thank you. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ప్లీజ్ సపోర్ట్ మీ.
సెలయేళ్ళు పారుతుంటే ఓ పిల్ల ఎదగోళ్ళోగుతుందే లోలన. నదులన్నీ ఊగినట్టు ఓ పిల్ల నవ్వెంత బాగున్నది నీలోన. వరిగడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే నీలోన. నీ నేను నేనుగా లేని నిన్న మొన్నలా, కాదన్న ప్రేమే అవునన్న ప్రేమే. ఈ మధురం ఉదే. నా చిట్టి ప్రేమ నువ్వెక్కడ పుట్టావో నీ చిరునామా. కంప్లీట్. నాలాగా చేసావా ప్రేమ. అవునన్న ప్రేమే కాదన్న ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నీలోనే ఉన్నా తోడైన ప్రేమే. నువ్వు నేను కలిసి ఉంటేనే నాకెంతో ఇష్టం, నువ్వు నేను మనమైతేనే ఇంకెంతో ఇష్టం. నువ్వు నన్ను ప్రేమించావని నిన్ను ప్రేమించానని తెలిసాక ఆ, నువ్వక్కడుండి నేనిక్కడుంటే, నువ్వక్కడుండి నేనిక్కడుంటే ఎంతో కష్టం. నువ్వు నేను కలిసి ఉంటేనే నాకెంతో ఇష్టం. కేరళలో ఉన్న కొబ్బరి నీళ్లు తాగిస్తుందండి, కర్ణాటక చిగుబకు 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 చూపించి హరిదారమైన పెంచి గంగోత్రికే చకచకమంటూ పరుగులు తీస్తుంది Gangotri. Please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి.
ఏదో ఏం జరుగుతోంది, ఏం జరుగుతోంది ఆ మనసుకి వేళ, ఏం వెతుకుతోంది, ఏం వెతుకుతోంది నా వయసు ఈ వేళ. ఏ కలలు మాయ చేసావసలు తెలుసా? ఏం జరుగుతోంది, ఏం జరుగుతోంది నా వయసుకి వేళ. ఓ మహాప్రాణదీపం. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఏమమ్మ మరుమల్లి తోరణాలు కడతావా, చిలకమ్మ ఎదురని స్వాగతాలు చెబుతావా, పూల పదరిల్లేరా రమ్మన్నది విన్నానమ్మ తీయని వేణువు రమ్మని పిలిచింది, చూశానమ్మ స్వాగతమంటూ పిలిచిన పలుకులని. ఇదిగో నిన్నే అంటూ వరమే నువ్వే ఇస్తే ఇంకేమి కావాలి? మచ్చలేని చంద్రుని మాట రాక చూస్తున్నా, వరస కాని బంధువుని చొరవ చేసి అంటున్నా, ఇంకెప్పుడు ఒంటరిగని అనరాదని, నీకు సొంతం అంటే నేనేనని. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే మెరిసింది. ఎందుకో అబంధం నామది, ఎక్కడి స్వర్గమైనది, ఎందుకో.
ఈ ప్రపంచం అన్నది ఇప్పుడే ఇలాగ లాగుతూ ఉంది. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. ఈ కుమలో ఆమెను చేరింది, ఓ క్షణమైన అదరాసింది. అయ్యాను నేను అధిక భావమని అధిక చేయమని కదలలేదు తెలుసా. నిజంగా కళ్ళతో అందంగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. కవ్వించకే ఓ ప్రేమ, కౌగిళ్ళకే రావమ్మ, చల్లనైన ఓ ప్రేమ చందమామల రామ, తీయనైన ఓ ప్రేమ తేనెవానల రామ, ఎదలో ఊయలుగుమా హాయి రాగుమా, వేయి కలల చిరునామా ప్రేమ, స్వాతి చినుకుల సందె వరదల కొత్త వరదల రామ ప్రేమ, కవ్వించకే ఓ ప్రేమ, కౌగిళ్ళకే రావమ్మ. అందమైన తందనాల వనమ వందనాలు చందనాలు గొనుమ, అదే తీరుగా ఊరే చేరుమా, సాయం కావాలన్నది సాయం ఓ ప్రేమ, చేయందిస్తావా మరి సరదా పడదావా, నీవంటే నీడే ఉంటా నిత్యం ఓ ప్రేమ.
అందరికీ హాయ్. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి. Please support me. Hi hi. కొత్త వచ్చిన వారికి హాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
तुमको देखा तो क्या हो गया, लगता है कशादी. तुमको देखा तो क्या हो गया, लगता है कशादी दुनिया हसीन है.
అందరికీ హాయ్. Hi hi.
ఏమైంది?
ఫస్ట్ లైక్ నాదే.
మంచిగా అది.
ఏది?